జాతకాన్ని మార్చుకోలేమా? మన జాతకాన్ని మనం ఏ విధంగా మార్చుకోవచ్చు అనేది ఈ చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. అవంతి నగరంలో ఒక వేద పండితుడు ఉండేవాడు. ఈ పండితుడిపై ఊరు జనానికి చాలా నమ్మకం ఉండేది. చివరికి ఆ రాజ్యంలో ఉన్న రాజుగారికి కూడా ఈ పండితుడిని చాలా నమ్మకం ఉండేది. ఎక్కడ ఏ కార్యం చేయాలనుకున్నా ఇతడి చేత చేయించేవారు. ఈ పండితుడికి ఎన్నో ఏళ్లుగా సంతానం లేకపోవడంతో ఎన్నో యజ్ఞాలు యాగాలు చేశాడు. చివరికి పుత్ర కామేష్ట యజ్ఞం చేయగా ఒక పుత్రుడు జన్మించాడు. ఎంతో సంతోషంతో జాతకాది కర్మలు చేశాడు. ఒకరోజు పిల్లాడి జాతక చక్రం వేసి చూడగా ఈ పిల్లాడు భవిష్యత్తులో పెద్ద గజదొంగ అవుతాడని ఉంది. పండితుని గుండె జల్లుమనగా ఆయన మళ్ళీ మళ్ళీ వేశాడు. ఎన్నిసార్లు చూసినా గజదొంగ అవుతాడని వచ్చింది. అప్పుడు ఈ పండితుడు ఈ విధంగా ఆలోచించసాగాడు. అయ్ బాబోయ్, నేను పండితుని, వీడు గజదొంగ, పండిత పుత్రుడు పరమశుంఠ అనే మాట నిజమవుతుందనే భయపడ్డాడు. ఇంతలోనే మనసు అదుపులోకి తెచ్చుకొని వీడి జాతకాన్ని మార్చలేము, కానీ మనసుని అదుపు చేయవచ్చు అని ఎలా ఎలా అని ఆలోచించి ఆ రోజు నుండి పిల్లాడికి రామాయణము, భారతము, భాగవతము, గరుడ పురాణం వంటి పురాణాలు బాగా పిల్లాడికి చెప్పసాగాడు. వాటిలో గరుడ పురాణం ఒకటికి పదిసార్లు వినిపించాడు. దానితో పిల్లాడి హృదయంలో జ్ఞాన సంపద వెలిగింది. ఏ తప్పు చేస్తే ఏ శిక్ష పడుతుంది, ఆ తప్పు చేస్తే మరో శిక్ష పడుతుంది. బంగారం దొంగతనం చేస్తే కుష్ఠవ్యాధి, వెండి దొంగతనం చేస్తే క్షయవ్యాధి వస్తుంది. అలాగే ఎవరిని అయినా దూషించడము, పరుల మీద నిందలు వేయడము, గురువుల వేదాలను నిందించడము, దొంగతనం చేయడం లాంటివి చేస్తే కుమిలి కుమిలి చావాలి. ఇంకా అనేక శిక్షలు అనుభవించాలని మనసులో లోతుగా పాతుకుపోయింది. ఎట్టకేలకి ఈ కుర్రాడు కూడా పండితుడు అయ్యాడు. ఇతని పేరు కూడా క్రమంగా ఆ నోట ఈ నోట పడి రాజుగారి దగ్గరికి వెళ్ళింది. రాజుగారు ఆ పండితుని తండ్రిని పిలిపించి, ఓ పండిత బ్రహ్మ బసరుత్తమ, నీ కుమారి గుణగణాలు విన్నాను. ఇక నుండి నా దగ్గర పురోహితుడిగా చేయడానికి పంపించు అనగానే సంతోషించి అలాగే అని చెప్పి వెళ్ళాడు. ఇప్పుడు వీడు రాజమందిరంలో ప్రవేశిస్తే అక్కడ ఉండే బంగారం, వెండి, మరింత విలువైన సామగ్రి చూసి పొరపాటున మనసు మారి దొంగతనం చేస్తే వాడి తలే తీసేస్తారు. అయ్యో, ఇప్పుడు పంపించకపోతే వాడి భవిష్యతే ఉండదు. అక్కడికి వెళ్ళి వీడి ఏదైనా చేస్తే మనిషే ఉండడు అని తనలో తాను నిగ్రహించుకొని కొడుకుని పిలిచి ఇలా అన్నాడు. నాయనా, రేపటి నుండి నువ్వు రాజమందిరంలో పురోహితుడిగా చెయ్యాలి కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ పొరపాటుతో ఉన్నావా తలే తీసేస్తాడు రాజుగారు అని చెప్పి మరి గరుడ పురాణంలో ఉన్న ఎన్నో నీతులు చెప్పి జాగ్రత్తలు చెప్పి పంపించాడు. చిన్ననాటి నుండి ఇలా పురాణాలు, రామాయణము, భాగవతము చెబుతుంటే ఎందుకు చెబుతున్నారో అని అర్థమయ్యేది కాదు.
ఈ పండిత పుత్రుడు గజదొంగ అవుతాడని తండ్రికి తప్ప అతనికి కూడా తెలియదు. మొత్తం మీద రాజుగారిని కలిసి అక్కడ పురోహితుడిగా నియమితుడయ్యాడు. పూజ చేయడానికి పూజా మందిరంలో వెళ్ళగానే అక్కడ దగదగా మెరుస్తున్న వజ్రాలు, పగడాలు, బంగారం, వెండి వస్తువులు చూసి ఆహా, నా జీవితంలో ఎప్పుడు చూడలేదు అంటూ చేతితో పట్టుకోబోయాడు. తీసుకోవాలనిపించింది. వెంటనే మనసులో దొంగతనం చేస్తే ఈ బాధలు పడాలి అని చిన్నప్పటి నుండి తన తండ్రి చెప్పిన మాటలు, పురాణాలు గుర్తుకు వచ్చి అమ్మో వద్దు వద్దు అంటూ వెనక్కు తగ్గి పూజా కార్యక్రమాలు చేశాడు. ఇలా కొన్నాళ్ళు గడిచింది. ఒకరోజు ఆ రోజు కార్యక్రమాలు పూర్తి చేసి ఇంటికి వెళ్ళబోతుంటే రాజద్వారం దగ్గర ద్వారపాలకులు ఆపి చేతిలో ఉన్న మూటను చూసి ఇది ఏంటి స్వామి చూపించడే అనగా, అయ్యో ఏమీ లేదు ఏమీ లేదు అనగా అనుమానం వచ్చి లాక్కొని చూస్తే ఆ మూటలో తవుడు ఉంది. ఇదేంటి స్వామి తవుడు మూట కట్టకపోతున్నారు అని ద్వారపాలకులు ప్రశ్నించగా బెదిరిపోయి చూశాడు. ద్వారపాలకులు సందేహంతో రాజుగారి దగ్గరికి ఇతన్ని తీసుకెళ్లారు. అప్పుడు రాజుగారికి జరిగిందంతా పూసగుచ్చినట్టు భటులు చెప్పారు. అంతా విని బసరోత్తమ ఎందుకు ఇలా చేశావని అడగ్గా, ఏమీ లేదు మహారాజా, ఆవుకి పెట్టడానికి ఇంట్లో తవుడు నిండుకుంది, అందుకే ఇలా చేశాను అనేసరికి రాజుగారు నవ్వుకొని, అదేంటి పండితపుత్ర, అడిగితే బస్తాలు బస్తాలు ఇచ్చేవాడినే, దొంగతనం చేయాల్సిన కర్మ ఏమొచ్చింది, చిన్నపిల్లాడి చేష్టలున్నాయనుకుని అతని తండ్రిని పిలిపించాడు. తండ్రి గజగజా వణికిపోయి అయ్యో వీడేమి చేశాడు, అనుకున్నదే అంతా జరిగినట్టు ఉంది అనుకున్నాడు. ఎంత చెప్పినా కర్మని మార్చలేము, అయ్యో వాడి. అప్పుడు రాజుగారు జరిగిందంతా చెప్పారు. మనసులో హమ్మయ్య అని అనుకుని, మహారాజా మీకు ఒక రహస్యం చెప్పాలి, ఏకాంతంగా మాట్లాడాలి అని రాజుగారిని ఏకాంత మందిరానికి తీసుకెళ్లి, మహారాజా నన్ను క్షమించండి, ఇదిగో వాడి జాతకం, వీడి జాతక ప్రకారం గజదొంగ కావాలి, కానీ నేను మన భాగవతం, రామాయణం, పురాణాలను చిన్నప్పటి నుండి బోధించాను, వాటి ప్రభావమే ఈ చిన్న దొంగతనంతో పూర్తయింది. లేదంటే ఇప్పటికీ వాడు గజదొంగ అయ్యుండేవాడు. జాతక దోషం ఈ దొంగతనంతో పూర్తయింది. ఇక మీదట ఎటువంటి అపశృతి జరగదు అని నేను మాటిస్తున్నాను అని రాజుగారికి వివరించాడు. ఆ పండితుని నిజాయితీ మెచ్చుకొని మణిమాణిక్యాలు ఇచ్చి, బస్తాల కొద్ది ఆహార ధాన్యాలు ఇచ్చి, తౌడిచ్చి పంపించారు. ఆ విధంగా పిల్లాడి దోషాలను నివృత్తి చేశాడు తండ్రి. ఈ కథ యొక్క సారాంశం: జాతకం మన జన్మలో వస్తుంది, కానీ జీవితం మన ఆలోచనతో మారుతుంది. పాపానికి దారితీసే వాసనలను జ్ఞానం, భయం కాదు, బోధనతో మార్చాలి. పురాణాలు, నీతి కథలు మనసు శుద్ధి చేసే కర్మ ఫలితాన్ని మృదువుగా చేస్తాయి. విధి దారిని చూపుతుంది, కానీ వివేకమే మన గమ్యాన్ని నిర్ణయిస్తుంది.